లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bollywood star Ranbir Kapoor, Tollywood director Sandeep Reddy Vanga కాంబినేషన్లో రూపొందిన సెన్సేషనల్ మూవీ యానిమల్. ఈ సినిమా డిసెంబర్ 1న రిలీజ్ అయింది. ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అలాగే ఈ సినిమా ఏం బాలేదనే టాక్ కూడా వచ్చింది. అయితే ఊహించిన విధంగా animal movie Indian box office దగ్గర 800 కోట్లకు పైగా కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. భారీ సెట్టింగ్లు, భారీ యాక్షన్ సీన్స్ లేకపోయినా, సంవత్సరాలకు సంవత్సరాలు షూటింగ్ చేయకపోయినా ఈ సినిమా అంత కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇదిలా ఉంటే ఈ సినిమా ఫుల్ రన్ కంప్లీట్ అవ్వడంతో mumbai లో యానిమల్ సక్సెస్ పార్టీని గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈ పార్టీకి యానిమల్ టీంతో పాటు ఆలియా భట్, మహేష్ భట్, తమన్నా, రకుల్ ప్రీత్ సింగ్, రితేష్ దేశ్ముఖ్, జెనీలియా, ఆయుష్మాన్ ఖురానా, కార్తిక్ ఆర్యన్ తదితరులు హాజరయ్యారు. అయితే ranbir kapoor, రష్మిక, బాబీ డియోల్, అనిల్ కపూర్, సందీప్ రెడ్డి తదితర యానిమల్ టీం అంతా సైలెన్స్ అంటూ నోటిపై వేలు వేసుకుని ఫోటోలకు స్టిల్ ఇచ్చారు. యానిమల్ మూవీని విమర్శిస్తున్న వారికి సమాధానంగా ఈ సైలెన్స్ అన్నట్టుగా ఫోజులు ఇచ్చారని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ranbir kapoor రష్మికను హగ్ చేసుకుని కిస్సెస్తో యానిమల్ పార్టీకి welcome చెప్పారు. ఈ స్టిల్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ పార్టీలో మిల్కీ బ్యూటీ తమన్నా హాట్ లుక్లో కనిపించి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. మొత్తానికి animal movie ఆడియన్స్కు మాత్రమే కాదు, ఫిలిం మేకర్స్కు కూడా షాక్ ఇచ్చింది. ఈ సినిమాతో ఇండియన్ బాక్సాఫీస్ రికార్డు కలెక్షన్స్తో షేక్ అయింది. ఈ సినిమాకు సీక్వెల్గా యానిమల్ పార్క్ అనౌన్స్ చేశాడు. మరి యానిమల్ పార్క్ ఇంకెంత సంచలనం సృష్టిస్తుందో చూడాలి.